చేశారు వాళ్ళు. ఇవన్నీ కూడా చెప్పిన మాట ప్రకారం మనం ముందుకు వెళ్తా ఉన్నాం. తొందరలో ఆడపడుచులకి ఇంకా టైం దగ్గరకు వచ్చేసింది. ఆగస్టు 15 ఎన్ని రోజులు ఉంది? 50 రోజులు ఉంది. ఆగస్టు 15న ఇక్కడ బస్సు ఎక్కి ఇక్కడ కావేపల్లి, కొండేపి, టంగుటూరు. బస్సు లేదా మీకు?
బస్సులు లేవు సార్ అసలు.
ఉంది కదా బస్సు. బస్సు ఉంది. జనాలు అంటున్నారు బస్సులు పట్టవు, ఆడవాళ్ళందరూ కూడా బస్సు ఎక్కేస్తారని. కొంతమంది చేస్తున్నారు, తల్లికి వందనం డబ్బుల కన్నా ముందే బస్సు ఇస్తే బాగుండేదని. చెప్పండి అమ్మా, ఏం పర్లేదు.
బస్సులు తక్కువ ఉన్నాయి సార్ ఈ రూట్లో.
ఆ?